హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్తీగా ఉండే తోటకూర పప్పునైతే ప్రిపేర్ చేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. తోటకూర పప్పును ప్రిపేర్ చేయడానికి తోటకూరనైతే తీసుకోవాలండి. ఈ తోటకూరను క్లీన్ చేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తోటకూరను చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. పప్పు పెట్టడానికి కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పును కూడా శుభ్రంగా కడగాలి. తరువాత ఈ కడిగిన పప్పులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేయాలి. ఎప్పుడైనా ఆకుకూరలు కట్ చేయకముందే క్లీన్ చేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఆకుకూరలో ఎక్కువగా ఇసుక ఉంటుంది, అందుకని ముందుగానే కడిగి తరువాతను కట్ చేసుకోవాలి. తరువాత దీనిలో కట్ చేసుకున్న రెండు టమోటాలను, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. ఇక్కడనే అయితే నేను ఒక కప్పు వరకు కందిపప్పును, ఒక కప్పున్నర వరకు తోటకూరను తీసుకున్నానండి. దీనిలో తగినన్ని వాటర్ పోసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే ఉడికింది. దీన్ని కవ్వముతో మెత్తగా మెదుపుకోవాలి. తరువాత పప్పును పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో రెండు స్పూన్ల వరకు ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి ఈ పోపు దినుసులు చిటపటలాడిన తరువాత దీనిలో కొద్దిగా వెల్లుల్లి రెవ్వలు, అలాగే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేయాలి. ఈ పప్పులో ఆవాలు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి, అందుకని ఆవాలు ఎక్కువగా వేసుకోవాలి. తరువాత ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలో రెండు మూడు ఎండుమిర్చిని వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసి ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి ఈ ఉల్లిపాయలను వేయించాలి. ఈ ఆకుకూర పప్పు హెల్త్కి చాలా మంచిదండి. ఆకుకూరలను తప్పనిసరిగా వారానికి ఒక్కసారైనా తినాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో ముందుగా ఉడికించి పెట్టుకున్న తోటకూర పప్పును వేయాలి. ఈ తోటకూర పప్పు వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత దీన్ని మీడియం ఫ్లేమ్లో
ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
తరువాత చూడండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు అయితే రెడీ అయింది. ఇది వేడి వేడి రైస్లోకి నెయ్యితో పాటు తీసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, హెల్తీగా టేస్టీగా ఉండే తోటకూర పప్పు అయితే రెడీ అయ్యింది. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.